ఇప్పుడు రెండో వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం. అందరూ, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో అని ఆయన నిన్ను శోధించి హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలువది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమునంతటిని జ్ఞాపకము చేసుకొనుము. రెండవదిగా మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి అని ఇష్టపడుతున్నప్పుడు ఆయన రెండవదిగా చేసే పని పరీక్షిస్తాడు. ఏం చేస్తాడు? పరీక్షిస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను ఎలా పరీక్షించాడంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని పట్ల అవిధేయత చూపడానికి ఒక కారణం ఎత్తి చూపేవారు. ఆ కారణం ఏంటి చెప్పనా? ఓ మోషే, మేము ఏం తిందుమయ్యా, ఏం త్రాగుదమయ్యా, మేము ఎక్కడ నివాసం చేయాలయ్యా అని ఈ మూడు పదాలు పట్టుకొని మోషేను దేవుణ్ణి నిందిస్తూ ఉండేవాడు. కానీ ఇక్కడ దేవుడే అంటున్నాడు, మీ హృదయాలను పరిశోధించడానికి నేనే మీ హృదయాల్ని పరిశోధించడానికి ఈ అరణ్యములో మిమ్మల్ని నడిపించాను. రెండవదిగా మనం పరలోకానికి వెళ్ళాలి, ఆ కనాను ప్రదేశాన్ని స్వాధీనపరుచుకోవాలి, ఆ పరలోకంలో నిత్యము మనం బ్రతకడానికి సిద్ధపడినప్పుడు రెండవదిగా ఆయన పరీక్షిస్తాడు మనల్ని. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని పరీక్షించాడు. ఆ పరీక్షలో వాళ్ళు ఓడిపోయారు. కాదేష్ బర్నా ప్రదేశంలో దేవుడు మోషేకి చెప్పిన మాట, మీరు వెళ్ళండి, కనాను దేశం మీకు అనుగ్రహింపబడుతుంది అన్న సమయాల్లో అక్కడ ఉన్నవారందరూ అన్న మాట ఏంటి చెప్పనా? అక్కడికి కొంతమందిని పంపుదాం మనం. పంపినప్పుడు అక్కడున్న వారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం పండిస్తున్నారు, అవన్నీ మనకు తెలిస్తే, వాళ్ళ యొక్క బలాలు మనకు తెలిసినప్పుడు మనం వారి మీద యుద్ధం చేయగలమని అంటారు. దేవుడేమో మీరు వెళ్ళండి అని చెప్తే వీళ్ళు విశ్వాసం ద్వారా వెళ్ళట్లేదు, కానీ కనుచూపు ద్వారా, సైట్ కనిపించే దానిని బట్టి వెళ్ళడానికి ఇష్టపడ్డారు. ఇక్కడ అలా అన్న సమయాల్లో మోషే వచ్చి, ప్రభువా ఏం చేయమంటావంటే, సరే వెళ్ళండి అన్నాడు. అలా అన్నప్పుడు పన్నెండు గోత్రాల నుండి పన్నెండు మంది వెళ్ళారు. అలా వెళ్ళిన సమయాల్లో పన్నెండు మంది తిరిగి వచ్చారు వెనక్కి. పన్నెండు మందిలో పది మంది చెప్పిన మాట, వామ్మో అది మామూలు ప్రదేశం కాదు, ఒక్కొక్కడు ఎంతెంత ఎత్తున్నాడు, వాడి ముందు నేనేమో పురుగులా కనబడుతున్నాను, గట్టి పురుగులా కనబడుతున్నాను, అక్కడికి వెళ్ళినా మన వల్ల కాదు అని పది మంది చెబితే, ఇద్దరు మాత్రం, ఎవరు ఆ ఇద్దరు? యెహోషువ, కాలేబు మాత్రం, లేదు మనం దేవుడి మీద విశ్వాసం చూపుదాం, ఎర్ర సముద్రం దాటించిన దేవుడు, నీళ్లు లేనప్పుడు బండ నుండి నీళ్ళు ఇచ్చిన దేవుడు, ఆహారం లేనప్పుడు మన్నాను కురిపించి మనకు దేవదూతలు తినే ఆహారం ఇచ్చిన దేవుడు ఇప్పుడు మనల్ని ఖచ్చితంగా వారిని మన ముందు గడ్డి వలె మారుస్తాడు, వారిని మన ముందు పురుగు వలె మారుస్తాడు, మనం ధైర్యంగా ముందుకెళ్దాం పద అనంటే వాళ్ళు మోషే మీద తిరగబడ్డారు. చూడండి, క్రైస్తవులుగా మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలు అనేకం కనబడతాయి. మొదటిగా మనం ప్రోత్సహించే మాటలు మాట్లాడాలి. దేవునికి స్తోత్రం. ఆయనను అనుసరించి ఆయన ఆజ్ఞలను నడుచుకుంటున్నప్పుడు మన మాటలు ప్రోత్సాహకరంగా ఉండాలి. ఆ పది మంది మాట్లాడిన మాటలు వలన వారు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అరణ్యంలో గిరా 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 తిరిగి చచ్చిపోయారు. వాళ్ళ పిల్లలైన యెహోషువ, కాలేబు మాత్రం కానానికి వెళ్ళారు. కారణం, వీళ్ళు ప్రోత్సహించే తత్వం, దేవుని మీద విశ్వాసం పెట్టుకున్నారు, దేవుని మాట మీద విశ్వాసం పెట్టుకున్నారు. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు చూచే దాని మీద విశ్వాసం పెట్టుకున్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు చూచే దాన్ని బట్టి విశ్వాసం కలుగుతుంది అన్నాడా? వినేదాన్ని బట్టి విశ్వాసం కలుగుతుంది అన్నాడా? వినేదాన్ని బట్టి కదా. వినుట వలన విశ్వాసము కలుగును. ఆ విశ్వాసం యెహోషువ, కాలేబు చూపించారు కాబట్టి ఆ విశ్వాసాన్ని బట్టి వారికి కనాను ప్రదేశం వచ్చింది. దేవుడు ఇలానే మనల్ని పరీక్షించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. చాలా వారినంటే పెద్ద పెద్ద పరీక్షలు పెట్టాడు, మనకి చాలా చిన్న చిన్న పరీక్షలు పెడతాడు. ఏంటో చెప్పనా? మనం ఇంటి దగ్గర నుండి ఇక్కడికి రావాలి కదా, రావాలి కదా, బస్సు దొరకలేదు, పది అయిపోతుంది. అప్పుడు మనకు వచ్చేది ఏంటి? ఫ్రస్ట్రేషన్. ఏంటది? ఫ్రస్ట్రేషన్. ఎవరి మీద? మీ ఆయన గారి మీద, మీ ఆవిడ మీద, మీ పిల్లల మీద. వాడికి పొద్దున అనగా చెప్పాను నేను బయలుదేరమని, వాళ్ళు లెగడం, నన్ను లెగనివ్వలేదు, వాళ్ళకి వంట చేయడమే సరిపోయింది అని చెప్పి మనలో కోపం వస్తా చూసారా, అటువంటి సమయంలో పరీక్షిస్తాడు ఆయన. నీవు కోపపడతావా? సహనం చూపి వచ్చే వారం త్వరగా లేచి మందిరానికి వస్తావా? చిన్న చిన్న విషయాల్లో పరీక్షిస్తాడు. ఈ పరీక్షలో మనం ఓడిపోతాం చాలా మట్టుకు. మరలా పరీక్షిస్తాడు, మరలా ఓడిపోతాం. కానీ ఎప్పుడైతే మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడవడానికి ఇష్టపడ్డామో, ఆయన పరీక్షించడానికి ఇష్టపడతాడని మనకు అర్థమయ్యిందో, మనం ఖచ్చితంగా అటువంటి పరిస్థితుల్లో కోప్పడే ప్రసక్తే ఉండదు. దేవునికి స్తోత్రం. మన కోపం రాదు. ఇంకా కోపం వస్తున్నా మనకు అర్థమైపోద్ది, దేవుడు ఈ పరిస్థితుల్లో నన్ను పరీక్షించడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి నేను నోరు మూసుకొని ఉండాలి అని అర్థమైపోతుంది. ఫ్రస్ట్రేషన్. సింపుల్ ఉదాహరణ, ఇంటికి వెళ్ళిన వెంటనే మీ భర్త మీ పిల్లలు ఏం పెడతారు? టీవీ కదా. టీవీ పెట్టినప్పుడు మనం ఆలోచించాలి, ఇప్పుడు నేను పరీక్షింపబడబోతున్నాను, నా కళ్ళ ద్వారా చూసి నా శరీరం మొత్తం అపవిత్రపరుచుకుంటానా, లేకపోతే నా కళ్ళు తిప్పుకొని వెళ్ళిపోతానా అని పరీక్షిస్తాడాయన. ఇటువంటి చిన్న చిన్న విషయాల్లో పరీక్షించడానికి ఇష్టపడతాడు. కొంచెంలో మనం నమ్మకంగా ఉంటే ఆయన ఎక్కువ మనకి దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. కొంచెంలో మనం ఎక్కువ పరీక్షింపబడితే, ఆ పరీక్షలలో మనం నిలబడితే, మనకి ఇంకా పరీక్షలు ఎదురవుతూ ఉంటే, ఈ చిన్న పరీక్షలలో దేవుడు మనకి ఎటువంటి సహాయం చేశాడో పెద్ద పరీక్షలలో కూడా మనకి దేవుడు అలానే సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం.
ఇలా పరీక్షలలో ఆయన మనకి సహాయం చేయాలంటే నీవు మారు మనసు పొంది ఉండాలి. రెండవదిగా మనం ఆయన ఆజ్ఞలను నడుచుకుంటూ ఉండాలి. ఆయన ఆజ్ఞలను నడుచుకుంటూ ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధాత్మ మనకి అనుగ్రహింపబడి మనకు వచ్చే పరీక్షలలో ఆయన మనకి సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. మొదటిగా మనం పరలోకం వెళ్ళాలంటే మారు మనసు పొందడం ఎంత ముఖ్యమో, మనం దేవుని ఆజ్ఞలు పాటించి అనుసరించి నడవడం కూడా మనకంతే ముఖ్యం. రెండవదిగా మనం పరీక్షింపబడాలి. మన విశ్వాసం పరీక్షింపబడకపోతే అది చచ్చిన దాంతో సమానమని ఒక ఒక గొప్ప దైవజనుడు అన్నాడు, వారెన్ వీస్పీర్ గారని. మన విశ్వాసంగానే పరీక్షింపబడకపోతే అది చచ్చిపోయిన దాంతో సమానం. పైగా ఆయన మన విశ్వాసాన్ని లేకపోతే ఎక్కడ పరీక్షిస్తాడో చెప్పనా, మనం ఎక్కడ టెంప్ట్ అయిపోతామో అక్కడే పరీక్షిస్తాడు. మనం శోధన సహించగలిగే అంత శోధనే మనకు వస్తుందంట. మీరు టీవీ చూసే విషయంలో శోధన అనుకోండి, మీకు అక్కడే వస్తుంది పరీక్ష. వేరే వాళ్ళను మోహపు చూపుతో చూడడం మనకి పరీక్షగా ఎదురవుతుంది అనుకోండి, అక్కడే వస్తుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, సిగరెట్ తాగుతాడు బాగా. సిగరెట్ తాగే వ్యక్తి దగ్గరికి వెళ్ళి మందు అసలు తాగడం, మందు అంటే ఎలర్జీ అతనికి. ఇప్పుడు అతని దగ్గరికి వెళ్ళి మందు తాగు అని అంటే తాగుతాడా? తాగడు కదా. అతని దగ్గరికి వెళ్ళి సిగరెట్ తాగు అని నీవు అడగాల? అడగకపోయినా అక్కడే వస్తుంది టెంప్టేషన్. ఎవరికి ఏది టెంప్టేషన్లో ఉన్నదో అక్కడే దేవుడు పరీక్షించడానికి ఇష్టపడతాడు. అక్కడ నీవు పరీక్షింపబడిన ఎడల, నీవు పరీక్షింపబడినప్పుడు ఆ పాపపు జీవితాన్ని నీవు విడిచిపెట్టగలిగితే నీవు సువర్ణముగా మారి పరలోకంలో నీ స్థానం అధికముగా మారుతుంది. దేవునికి స్తోత్రం. మందిరంలో కూడా పరీక్ష ఎదురవుతుంది. వాక్యం వెల్లడయ్యే సమయాల్లో నిద్ర, వాక్యం వినే సమయాల్లో, వాక్యం వింటున్న సమయాల్లో, ఇంటి దగ్గర రాదు సినిమా చూసినప్పుడు, ఇంటి దగ్గర రాదు సీరియల్ చూసినప్పుడు, ఇంటి దగ్గర రాదు శుభవార్త ఆరాధన ఛానల్ చూసినప్పుడు నిద్ర. మందిరానికి వచ్చి కుర్చీలో కూర్చొని జారబడి పైన ఫ్యాన్ వేసుకొని చేతిలో బైబిల్ పెట్టుకుని ఉంటామే, అప్పుడు వస్తుంది అసలైన టెంప్టేషన్. అప్పుడు కదా మన విశ్వాసం చూపి నిద్రను ఆపుకోవాలి. టెంప్టేషన్ రానప్పుడు వాక్యాన్ని వినడం కాదు, టెంప్టేషన్ వచ్చినప్పుడు కదా వాక్యాన్ని విని నిన్ను నీవు సరి చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడైతే ఇశ్రాయేలీల అవిధేయత చూపరని వారి దేవుడికి తెలుసు, అవిధేయత విషయంలో ఇశ్రాయేలు ప్రజలు వారి స్థానం చాలా కిందకు ఉన్నదని తెలుసు. కాబట్టే తరచూ వారికి ఆజ్ఞలు ఇస్తూ ఉండేవాడు. పాటించి విధేయత చూపుతారేమో గాని వాళ్ళు విధేయతే చూపించలేదు. చివరికి కనాను దేశానికి దూరం అయిపోయారు వాళ్ళు.
మనం కూడా అంతే, పరలోకం వెళ్ళడానికి ఇష్టపడతాం, ఆయన ఆజ్ఞలను అనుసరించాలని ఈరోజు ఒక తీర్మానం తీసుకుంటాం. కానీ మనకి పరీక్ష ఎదురైనప్పుడు గాలివానలో కొట్టుకెళ్ళిపోయే పడవ ప్రయాణంలా ఉంటుంది మనకి. కారణం, మన పడవలో సరైన నావికుడు లేక, సరైన ఓనర్ లేక. దాన్ని ఇప్పుడు ఆ కారు మీకు ఇస్తే నడపగలరా? అదే బైక్ వచ్చిన వాళ్ళకి బైక్ ఇస్తే నడపగలరా? ఎవరికి ఏదొచ్చో ఆ పని చేయాలి. మన జీవితాన్ని మనం సరైన క్రమంలో పెట్టుకోవడం మనకు రానప్పుడు, మనం నీతిగా బ్రతకడాన్ని తెలియనప్పుడు, మన టెంప్టేషన్లో మనం ఎలా జయించాలో తెలియనప్పుడు, ఇవన్నీ జయించిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతనే యేసుక్రీస్తు ప్రభువు. బాప్తీసం పొందడానికి యోహాను చేత బాప్తీసం పొందిన తర్వాత ఆత్మచేత అరణ్యానికి కొనుపోబడిన సమయాల్లో కొండ మీదకి అపవాది వచ్చి మూడు విషయాల్లో దేవునిని శోధించినప్పుడు అక్కడికి మనకి బాగా అర్థమవుతుంది, దేవుడు ప్రతిసారి ఈ వాక్యం చేతే అపవాదిని ఎదిరించాడు. మనం కూడా మనకి టెంప్టేషన్ ఎదురయ్యే కొద్దీ మనం కూడా ఈ వాక్యం చేతనే ఆ టెంప్టేషన్ ఎదిరించాలి. మనకి అపవాది శోధనలు పెడతాడు. మనం ఎప్పుడైతే కోపం తెచ్చుకొని అరవాలని సిద్ధపడతామో అప్పుడు మన మీద కూర్చొని వాడు ఆనందపడతాడు. మనం ఏడిస్తే వాడికి ఆనందం, మనం కోప్పడితే వాడికి ఆనందం, మనం టీవీ చూస్తే వాడికి ఆనందం. అటువంటి సమయాల్లో మనకి గుర్తు రావాల్సిన మాట, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ శోధనని జయించి నాకు ధైర్యం కలగడానికి చెప్తున్నాడు. ఆయన వాక్యంలో రాయబడి ఉంటుంది కదా, మీకు ధైర్యం కలగడానికి చెప్తున్నాను, నేను ఈ లోకాన్ని జయించి ఉన్నాను. ఆయనే మనకి మాదిరి. దేవుడు లోకాన్ని జయించి ఉన్నాడు గనక ఆయన జయించినప్పుడు మన వల్ల కావట్లేదు, మన జీవితాన్ని సజీవ యాగంగా ఆయనకి అర్పించగలిగితే పరిశుద్ధాత్మని మనకి సహాయంగా ఆయన ఇచ్చి మనం ఆయన ఆజ్ఞలను అనుసరించేలాగా చేసి పరీక్షలలో నిలబడేలాగా ఆయన చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఉదాహరణ అబ్రహాము. ఎవరు చెప్పండి? అబ్రహాము. అబ్రహాముకి ఏది బాగా ఇష్టం? ఎవరు బాగా ఇష్టం? కొడుకు. ఎన్ని సంవత్సరాలకు పుట్టాడు? దేవుడు వాగ్దానం ఇచ్చిన ఇరవై ఐదు సంవత్సరానికి పిల్లోడు పుట్టాడు కదా. ఎవరు ఆ పిల్లోడి పేరేంటి? ఇస్సాకు. ఇరవై ఐదు సంవత్సరాలు పుట్టిన పిల్లోడి పట్ల ఎంత ప్రేమ ఉంటుంది కదా, ఎంత ప్రేమ చూపించుంటాడు. అడిగిందల్లా ఇచ్చేవాడు ఉంటాడు. చికెన్ అడిగితే చికెను, మేక మాంసం అడిగితే మేక మాంసం, గొర్రె మాంసం, అప్పుడు అయ్యే కదా అవి. అడిగిన ప్రతిసారి నాన్ వెజ్ వండి పెట్టే ఉంటాడు. అంత ప్రేమ చూపించే ఉంటాడు. దేవుడు అది చూసి అక్కడ టెంప్టేషన్ పెట్టాడు, అక్కడ పరీక్షించాలనుకున్నాడు. ఆ పరీక్షలో ఇలా జరుగుంటుంది సంఘటన ఊహించండి. దేవుడు వచ్చి, అబ్రహామా, నీ కుమారుణ్ణి నాకు ఇచ్చేవయ్యా, నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇవ్వాలయ్యా అని అన్నప్పుడు అబ్రహాం, దేవు ప్రభువా సరే ఇచ్చేస్తానయ్యా, ఇలా లేదు కానీ ఊహించండి, సరే ఇచ్చేస్తానయ్యా. షారా దగ్గరికి వెళ్ళి, అమ్మా షారా, దేవుడు బలి ఇవ్వడానికి బలి ఇవ్వడానికి రమ్మన్నాడమ్మా, నేను వెళ్తానమ్మా అని చెప్పి ఉంటాడు. చెప్పినప్పుడు సరే మన మందలో మంచి గొర్రెని తీసుకెళ్ళు అంటే, ఆ సరే అమ్మా అని చెప్పి షారా పడుకున్న తర్వాత పొద్దున్నే తెల్లవారుజామునే అబ్రహాము లేచి బయట పనుల దగ్గరకు వచ్చి కట్టెలు ఏర్పరుస్తుంటే పనివాళ్ళతో ఇలా అంటాడు. ఏమనంటే, ఆగండి ఆగండి మీరొద్దు, ఇది నా పని, నేనే చేసుకుంటాను అని అన్నాడు. చూడండి ఎంత బాధ ఉంటుందో, తన కుమారుణ్ణి చంపడానికి ఆ కట్టెలు తనే మోసుకుంటుంటే ఎంత బాధగా ఉంటుంది. ఆ కట్టెలన్నీ తీసి ఎవరి మీద పెట్టాడు? ఇస్సాకు మీద పెట్టాడు. ఆ బరువు ఏమన్నా తక్కువ బరువా? ఓ మనిషిని కాల్చాలంటే ఆ మనిషి బరువు కంటే ఉన్న నాలుగింతల బరువు ఉన్న పుల్లలు పట్టుకెళ్ళాలంట. ఇప్పుడు నేను డెబ్బై అనుకోండి, డెబ్బై కాదులే డెబ్బై కేజీలు అనుకోండి, నన్ను నన్ను కాల్చడానికి డెబ్బై ఇంటూ నాలుగు రెండు వందల ఎనభై కేజీలు ఉన్న పుల్లలు పట్టుకెళ్ళాలంట. ఇప్పుడు ఒక వంద కేజీలు అనుకోండి ఇస్సాకును పట్టుకెళ్ళడానికి. ఈ వంద కేజీల బరువు ఎవరు మోస్తున్నారు? ఇస్సాకు మోస్తున్నాడు కదా. ఇస్సాకు, ఆ పుల్లలు, అబ్రహాము ఆ కొండ ఎక్కుతున్న ప్రతి ఆ సమయంలో ఇస్సాకు అడిగా ఉంటాడు, నాన్న నాన్న ఏది నాన్న గొర్రెపిల్ల ఏది దహన బలికి అని అడిగినప్పుడు అబ్రహాం మనసు ఎంత బాధగా ఉంటుందో చూడండి. అప్పుడైనా వెనక్కి తిరిగి వెళ్ళిపోవచ్చు కదా, కానీ ఇంకా పరీక్షకు ఆయన సిద్ధంగానే ఉన్నాడు. పదరా పైన ఉంటుంది అని వెళ్తున్నప్పుడు, ఆ బరువు మోస్తున్నప్పుడు అబ్రహాము యొక్క జీవితాన్ని ఆలోచించండి, అబ్రహాము యొక్క పరిస్థితిని ఆలోచించండి. అలా పైకి వెళ్ళి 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 ఇస్సాకుని అడిగి ఉంటాడు, ఇస్సాకు నీ చేతులు కట్టేయాలరా, నిన్నే దేవుడు బలిగా ఇమ్మన్నాడురా అంటే ఇస్సాకు ఉంటాడా పరిగెట్టేస్తాడా? కానీ అక్కడ ఇస్సాకు ఉన్నాడు. బలి ఇష్టపూర్వకంగానే అర్పించాలి. ఇస్సాకు ఉన్నాడు అంటే భయభక్తులతో పెంచుతూ వచ్చాడు ఇస్సాకుని. సరే నాన్న కట్టే అని చెప్పినప్పుడు ఎంత బాధతో తాళ్ళు కట్టి ఉంటాడు. ఆ తాళ్ళు కింద కొండ కింద నా కుమారుని కట్టేయాలి కదా అని చెప్పి తాళ్ళు ఏర్పరుచుకున్నప్పుడు ఆ టెంప్టేషన్ అతని వెనక్కి లాగుంటుంది కదా, ఆ పరీక్ష అతని వెనక్కి లాగుంటుంది కదా. కానీ ఆ పరీక్షలో అతను నిలబడ్డానికి ఇష్టపడ్డాడు. నిలబడి కట్టేసి పడుకోబెట్టిన తర్వాత కట్టెత్తినప్పుడు అప్పుడు మాట్లాడాడు దేవుడు, అబ్రహామా నీ విశ్వాసాన్ని నేను చూశాను, అదిగో పక్కన గొర్రెపిల్ల ఉంది, తీసుకొని దాన్ని దహన బలిగా అర్పించు. నీ విశ్వాసాన్ని నేను చూశాను, నిన్ను విశ్వాసులకు తండ్రిగా చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. వినడానికి బాగుంది కదా, వినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మన జీవితంలోనికి రండి.
ఏమంటారు దీన్ని? ఏమంటారు? మానవుడు సగటున దేవునిలోనికి మారిన తర్వాత పరీక్షింపబడే చోటు ఇదే. ఏంటి చెప్పండి? ఫోన్. ఇలా మనం పరీక్షింపబడే చోట్లు మనకి అనేకంగా ఎదురవుతాయి. అటువంటి సమయాల్లో మనం దేవుని మీద భారం వేసి అబ్రహాము వలె పరీక్షింపబడటానికి మనం ఇష్టపడితే, అబ్రహాముని విశ్వాసులకు తండ్రిగా ఎలా చేశాడో నిన్ను నన్ను కూడా ఆయన అనేక మంది రక్షణార్థమై నిన్ను నన్ను ఆయన వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మొదటిగా మనం పరలోకం వెళ్ళాలంటే మొదటిగా మారు మనసు పొందడం ఎంత ప్రాముఖ్యమో, రెండవదిగా మనం ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకోవడం అంతే ప్రాముఖ్యం. మూడవదిగా ఆయన చేత పరీక్షింపబడటం అంతే ప్రాముఖ్యం. ఈ ఎనిమిదవ వచనంలో చివర ఒక మాట అన్నాడు ఆయన, నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకము చేసుకొనుము. మనం మన యొక్క పూర్వస్థితిని జ్ఞాపకం పెట్టుకోవాలి. పాపస్థితిలో పడి చనిపోయే మనం పాపంలోనే బ్రతుకుతూ ఉండగా, పాపంలోనే జీవిస్తూ దేవునికి దూరం అయిపోయిన సమయాల్లో దేవుడు తన ప్రియకుమారుణ్ణి మన కోసం పంపించి మన రక్షణార్థమై ఆయన శిక్షకు ఆయనను అర్పించాడు కదా, ఆ జీవితాన్ని గుర్తించుకోమని చెప్తున్నాడు ఆయన. అర్థమైందా? అంతే, ఆ వచనంలో ఏం లేదు. మొదటిగా మనం ఆయన ఆజ్ఞలను పాటించాలి. రెండవదిగా మనం పరీక్షింపబడాలి. మూడవదిగా మనం జ్ఞాపకం పెట్టు పెట్టుకోవాలి జ్ఞాపకం పెట్టుకోవాలి మన పాత జీవితం ఏంటో, దేవుడు మనల్ని ఎలా రక్షించాడో, దేవుడు నా కోసం ఎన్ని శ్రమలు అనుభవించాడో, దేవుడు మాదిరిగా ఉండడం కోసం నా కోసం దీనుడిగా రిక్తుడిగా ఈ లోకంలో బ్రతికాడు కదా, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలో మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. చాలామంది ఇలా అంటారు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, మరి ఎందుకు ఇంకా పేదరికంలోనే బతుకుతున్నారు? వచ్చిందా మీకు ఈ ప్రశ్న? మీ మైండ్లో కూడా వచ్చే ఉంటుంది. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, అనేక మంది దేవుని నమ్ముకోలేని వారు రెండు అంతస్తులు, మూడు అంతస్తులు, అంబానీలా అంటాడు పదిహేను అంతస్తులు, అందులో కింద ఏమో కార్లు పెట్టుకోవడానికి పది అంతస్తులు ఫ్లోర్లు. దేవుణ్ణి నమ్ముకోనే వాడేమో అంత బలపడిపోతుంటే, అంత దీవించబడిపోతుంటే, దేవుణ్ణి నమ్మిన నేను ఎందుకు పేదరికంలో ఉన్నాను అని మనల్ని మనం తగ్గించేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ మనందరికీ ప్రోత్సాహకరమైన మాట ఏంటి చెప్పిన, దేవుడే దీనుడిగా రిక్తుని జీవితంలో పుట్టాడాయన. దేవునికి స్తోత్రం. ఈ పేదరికానికి నేను పెట్టే పేరు పరిశుద్ధ పేదరికం. ఏంటి చెప్పండి?
ఆనందపడండి. మనం పేదరికంలో ఉంటే ఆనందపడండి. దేవుడు కూడా అదే పేదరికంలో జన్మించాడు. మనం పరలోకం వెళ్ళాలంటే మొదటిగా ఆయన ఆజ్ఞలను పాటించాలి, రెండవదిగా పరీక్షించబడాలి, మూడవదిగా మన జ్ఞాపకం పెట్టుకోవాలి మన పాత జీవితానికి మన కొత్త జీవితానికి. దేవుణ్ణి నమ్ముకున్నామని మనకు ఎలా తెలుస్తుందంటే మన పాత జీవితానికి కొత్త జీవితానికి ఉన్న మార్పు బట్టే. పాత జీవితంలో నువ్వు అస్తమాను కోప్పడేవాడివేమో, మారు మనసు పొందలేనప్పుడు అస్తమాను చీదరించుకునేవాడివేమో. మారు మనసు పొందిన తర్వాత ఆ కోపం మనలో ఉండకూడదు. అదే తేడా. మారు మనసు అంటే ఏంటి? పాత మనసు లేకపోవడం. మారు మనసు పొందకముందు ఫోన్ ఎక్కువ వాడేవాడివేమో, సినిమా పాటలు ఎక్కువ వినేవాడివేమో, సినిమా స్టేటస్లు పెట్టుకునేవాడివేమో. మారు మనసు పొందిన తర్వాత అన్నిటిని కట్ చేయాలి. ఇదే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన చేత పరీక్షింపబడాలి. ఆయన ఇచ్చిన నిండైన మెండైన దీవెనలు పొందుకోవడానికి మన పాత జీవితం మనం గుర్తుపెట్టుకోవాలి. మూడు విషయాలు చెప్పాను, ఏమేంటి చెప్పండి? మొదటిగా ఆయన ఆజ్ఞలను పాటించాలి, రెండవదిగా పరీక్షింపబడాలి, మూడవదిగా మన పాత జీవితాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని ఆ పాత జీవితంలో బ్రతికినట్లుగా ఈ కొత్త జీవితంలో మనం బ్రతకకూడదు.